సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్ద గుండవెల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటర్ మూడు నందు గర్భిణీ స్త్రీలకు పిల్లలను ఎలా పెంచాలి, పిల్లలకు ఎలాంటి ఆహారం ఇవ్వాలి, అంగన్వాడీ సెంటర్ నందు బాలామృతం ఏ విధంగా పిల్లలకు అందజేయాలని సూపర్వైజర్ శ్యామల గర్భిణీ స్త్రీలకు వివరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ మమత, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. గుండెల సంతోష, శ్యామల, లలిత పాల్గొన్నారు.
మీరు పిల్లలకి ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పాలు ఇవ్వాలి అనేది నేర్చుకోవాలి. ప్రతి ఒక్క పిల్లలు, మన పిల్లలు కనడమే కాదు, పిల్లలు ఎలా పెంచాలి అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. మీకు గవర్నమెంట్ వాళ్ళు ఎన్నో విధాల సేవలు అందిస్తున్నారు, అవునా కదా? అంగన్వాడీ సెంటర్స్లో మీరు కరెక్ట్గా ఫుడ్ ఇవ్వట్లేదు, పిల్లలు కరెక్ట్గా మాల్న్యూట్రిషన్లో ఉంటున్నారు కాబట్టి ఇక్కడ మ్యామ్ శామ్ పిల్లలు లేకుండా చూడడానికి కరెక్ట్గా వాళ్ళకి బ్యాలెన్స్ డైట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ కనుక ఆ టైంలో వాళ్ళకి ఏమేమి ఫుడ్ ఇవ్వాలి, ఇంటి దగ్గర ఏమి ఇవ్వాలి, ఇక్కడ ఏమి ఇవ్వాలి అనేది కూడా మనం ఒకటే ఫుడ్ ఇవ్వడం కాదు. ఏమైనా స్నాక్స్ అప్పుడప్పుడే మంచి మంచి స్నాక్స్, స్నాక్స్ అంటే బిస్కెట్స్ అవి ఇవి కాదు. బిస్కెట్స్ తినడం వల్ల కూడా పిల్లలకి ఏమంటారు, ఆకలి మందగించడం ప్లస్ అన్నం తినకపోవడం అనేది ఉంటుంది. ఎందుకంటే బిస్కెట్లు ఒకలాంటి తవుడు పదార్థం అనేది ఉంటుంది, అది మంచిది కాదు బిడ్డకి. అది పేగులకు పట్టేసి అది తినడానికి వాళ్ళకి మనస్కారం ఇంకా అన్నం మీద ఉండదు, ఇక బిస్కెట్ పాల మీదే ఉంటారు వాళ్ళు. ఎక్కువ బిస్కెట్ కూడా పెట్టకూడదు పిల్లలకి, అర్థమైందా? మంచిగా కిచడి వాళ్ళకి ఇష్టమైన ఏదో ఒకటి స్నాక్స్ ఉంటాయి కదా, అలా చేసి పెట్టాలి తప్ప బిస్కెట్స్ అలాంటివి ఇవ్వకూడదు. కురికురేలు కూడా ఎట్టి పరిస్థితులు కూడా తినిపించకూడదు.